నమస్కారం. మహిళల్లో అధికార సాధికారతను పెంచే ఆసక్తికరమైన నవీన నిర్ణయం ప్రభుత్వంతో నిలిచింది. గ్రామీణ ప్రాంతాల మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు పెంచే అంశంలో పెద్ద అడుగు వేసినట్లు సమాచారం. ప్రధానంగా స్వయం సహాయం గ్రూప్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు మరింత అదనపు రుణ సహాయం పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ రుణాలపై ప్రభుత్వం గరిష్టంగా యాభై వేల రూపాయలు కుటుంబానికి వడ్డీ రాయితీగా ఇచ్చే బదులు ప్రకటన చేసింది. ఇది ఇంతకదక్ష కల్పితంగా ఉంటుంది మరియు ఆర్థిక స్వావలంబనకు దోహదం చేస్తుంది. తదుపరి ఉద్యోగం కోసమై కష్టపడుతున్న మహిళలకు కూడా కొత్త భద్రతా నియమాలు సిద్ధం చేస్తున్నట్టుగా ప్రకటించారు. మహిళా ఉద్యోగులకు పెరుగుతున్న సేఫ్టీ నిబంధనలు అమలులోకి వస్తున్నాయి. ఇది గోప్యత, హక్కుల పరిరక్షణలో ముఖ్యమైన అడుగు. మరింత ఆసక్తికరం, ఇళ్ల వశమ్యంలో మహిళ పేరును తప్పనిసరిగా నమోదు చేయాలని నిర్ణయించారు. అంటే మహిళలు వారి కుటుంబ స్థిరాస్తులలో అధికారిక భాగస్వామిగా ఉండగలరు. అది వారి ఆర్థిక భద్రతను పెంచే గొప్ప మార్గం. ఈ నిర్ణయంతో లక్షలాది మహిళలు ఊహించని లాభాలు పొందేకున్నారు. ఇది కేవలం ఉద్యోగ అవకాశాలకే కాదు, వారి జీవితంలో ఒక స్థిరమైన భద్రతను కూడా ఇస్తుంది. ఈ నేపథ్యంలో మీ అభిప్రాయం మనకి చాలా ముఖ్యం. మీరు ఈ నిర్ణయాన్ని ఎలా చూస్తున్నారు? కామెంట్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.